హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీలుంటే కామెంట్ చేయండి. సో ఇకపోతే వీడియో ఏంటంటే రోడ్డు సైడ్ వీడియో ఫ్రెండ్స్. నా ఆశగా మీకు ఇల్లు చూపిద్దామని రోడ్డు సైడ్ ఎట్లా ఉంటాయో ఆఫ్రికాలో అనేసి నీకు వీడియో తీసాం ఫ్రెండ్స్. సో ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీలుంటే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూసుకోండి రోడ్డు వ్యూ ఎట్లా ఉందో ఫ్రెండ్స్. అక్కడ పోతుంది అది ఐస్ క్రీమ్ తీసుకొని పోతున్నాడు ఫ్రెండ్స్. ఐస్ క్రీమ్ బండిలు అట్లా పోతుంటాయి. అది చూసుకుంటే సెల్ టవర్ ఫ్రెండ్స్. సముద్రం పక్కన ఉంది ఫ్రెండ్స్ సెల్ టవర్. అది ఎట్లా కట్టినారో ఏమో మనకు తెలియదు నాకు. సముద్రంలో ఉండే వాళ్ళకు టవర్ బాగా అందాలని సముద్రంలో కట్టినట్టున్నారు ఆ టవర్ని. ఇకపోతే ఇవి ఇల్లులు ఫ్రెండ్స్. అట్లాగే రోడ్డు పక్కన స్పీడ్ బ్రేకర్ల కాడ ఫుడ్ అమ్మేవాళ్ళు ఫ్రెండ్స్ ఆఫ్రికాలో. అక్కడ చూసారా డ్రై ఫిష్ నూనె లేచింది. ఇక్కడ చూస్తే రకరకాల చిరుతిండ్లు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ ప్యాకెట్లు కూడా చూసుకోండి, అట్లా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి అమ్ముతారు. వెళ్తుంటే సముద్రంలో నీటి కొరత ఏర్పడింది ఫ్రెండ్స్. చూసుకుంటే ఇది సముద్రంలో ఒక ఇల్లు ఫ్రెండ్స్. ఇక్కడ చుట్టుపక్కల చాలా ఉన్నాయి సముద్రంలోనే ఇల్లు. ఇది ఒక విలేజ్గా వీళ్ళు భావిస్తారు. ఇక్కడ సముద్రంలో మాత్రమే ఉంటుంది ఈ విలేజ్, సముద్రం పక్కనే ఉంటుంది. సముద్రంలో నీళ్ళు ఎక్కువైనప్పుడు కూడా ఆ నీళ్ళు అనేది వాళ్ళ ఇల్లులకు కూడా పోతాయి ఫ్రెండ్స్. అందులోనే జీవనం కొనసాగిస్తుంటారు ఫ్రెండ్స్. పిల్లలు పెద్దలు అందరూ. ఎక్కువగా చేపలు పట్టే జాలర్లు మాత్రం ఎక్కువగా ఉంటారని నేను విన్నాను ఫ్రెండ్స్. నాకు సాధ్యమైనంత వరకు నేను కూడా చూసినాను, చూసిందే మీకు కూడా చెప్తున్నాను. ఇక్కడ చూడండి సముద్రంలో నీళ్ళన్నీ ఇంకిపోయినాయి ఫ్రెండ్స్. విపరీతమైన ఎండ ఫ్రెండ్స్. నవంబర్ నుంచి డిసెంబరు, జనవరి దుమ్ము లేపి పడేస్తుంది ఫ్రెండ్స్. ఒక 3-4 నెలలు ఎండ అనేది.